హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఒకేసారి రెండు విడతల అమౌంట్ అయితే జమ కాబోతుందండి. డిఏడిఆర్కి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏకి సంబంధించి ప్రభుత్వం అయితే జీవోలను అయితే విడుదల చేసిందండి. రెండు వేల ఇరవై మూడు జనవరికి సంబంధించి, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలైకి సంబంధించిన రెండు డిఏలు కూడా విడుదల చేయడం జరిగింది. ఉద్యోగులకి డిఏ, పెన్షన్లకు డిఆర్ సంబంధించి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో మొత్తానికైతే ఈ డిఏలను అయితే విడుదల చేసిందండి. వీటికి సంబంధించిన అరియర్స్ వచ్చేసి జనవరి డిఏకి సంబంధించి అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ అరియర్స్ వచ్చేసి ముఖ్యంగా పదహైదు నెలలకైతే రావాల్సి అయితే ఉందండి. వీటిని ముఖ్యంగా ఆగస్టు, అదేవిధంగా డిసెంబరు, ఫిబ్రవరిలో అయితే ఈ మూడు విడతల్లో ఈ యొక్క పదహైదు నెలలకు సంబంధించిన అరియర్స్ జమ చేస్తామని, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలైకి సంబంధించిన డిఏ బకాయిలు పన్నెండు నెలలకు సంబంధించి సెప్టెంబరు, డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అయితే జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఆగస్టు మొదటి విడత జమ కావాల్సిన బకాయిలు అయితే జమ కాలేదు. అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబరు జమ కావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడు జూలై డిఆర్డిఎస్ కూడా జమ కావాలండి. వీటి రెండింటిని సంబంధించి ఈ నెలలో రెండు విడతలకు సంబంధించి జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించి టేబుల్ కూడా విడుదల కావడం జరిగింది. ఒకసారి ఎవరికి ఎంత అమౌంట్ వస్తుందో మన బేసిక్ని బట్టి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇరవై వేలు బేసిక్ పే వచ్చేవారికి పదహైదు నెలలకి పదివేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే వస్తుంది. ఇక పన్నెండు నెలలకు సంబంధించి ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే వస్తుందండి. ముఖ్యంగా ఈ రెండు విడతలకు సంబంధించి దాంతో ఒక విడత, దీంతో ఒక విడత కలిపితే రెండు విడతలది ఈ నెలలో ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు బేసిక్ పే వచ్చేవారికి ఈ నెలలో రెండు విడతలది కలిపి ఎనిమిది వేల రెండు వందల అరవై రెండు రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి పదివేల ఒక వంద రూపాయలు అయితే రెండు విడతలది కలిపి జమ అవుతుంది. ఇక నలభై ఏడు వేల తొంభై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి పదహైదు వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు అయితే జమ అవుతుందండి. అరవై మూడు వే అరవై ఐదు వేల మూడు వందల అరవై రూపాయలు బేసిక్ పే వచ్చే వారికి ఇరవై ఒక్క వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు అయితే రెండు విడతల్ది కూడా ఈ నెలలో అయితే జమ అవుతుందండి. ఇక నలభై మూడు వేల ముప్పై ఆరు రూపాయలు బేసిక్ పే వచ్చే వారికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయలు అయితే జమ అవుతుంది. తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు వచ్చేవారికి ముప్పై ఒక్క వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయి అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఇక యాభై నాలుగు వేల అరవై రూపాయలు బేసిక్ పే వచ్చేవారికి పదిహేడు వేల ఏడు వందల పది రూపాయలు అయితే జమ అవుతుంది. అదేవిధంగా ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు వచ్చేవారికి యాభై రెండు వేల నలభై తొమ్మిది రూపాయలు అయితే రెండు విడతలకు సంబంధించి ఈ నెలలో అయితే జమ అవుతుందని చెప్పి టేబుల్ కూడా విడుదల కావడం జరిగిందండి. అయితే వీటికి సంబంధించి ఇంకా ప్రభుత్వం సైట్ని అయితే ఎనేబుల్ చేయలేదండి. ఎనేబుల్ చేసినట్లయితే మనం బిల్స్ అయితే అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసుకున్న వెంటనే అయితే ఎప్పుడూ కూడా జీతాలు కానీ పెన్షన్లతో పాటు డిఏడిఆర్ అరియర్స్ అయితే జమ కావండి. అవి సపరేట్గా బిల్స్ అయితే పెట్టుకోవాలి, ఇవి సపరేట్గా బిల్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సపరేట్ సపరేట్గానే జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.